ఆంధ్రప్రదేశ్ టీడీపీ రాష్ట్ర అధ్యక్షులు పల్లా శ్రీనివాసరావు ఈరోజు 67వ వార్డులో హైస్కూల్ రోడ్లో పెన్షన్ కార్యక్రమంలో పాల్గొన్నారు. పల్లా శ్రీనివాసరావు మాట్లాడుతూ ఉమ్మడి కూటమి మేనిఫెస్టోలో 1000 రూపాయలు పెన్షన్ పెంచాము. ఇచ్చిన మాట ప్రకారం ఒకేసారి 1000 రూపాయలతో పాటు 3000 కలిపి 4000 ఇవ్వడం జరిగిందని అన్నారు. ఏప్రిల్లో ఇచ్చిన మాట ప్రకారం 3 నెలలు కలిపి మొత్తం 7000 రూపాయలు ఇవ్వడం జరిగిందన్నారు. ఎక్కడికి వెళ్లినా ప్రజలందరూ ఆనందంతో స్వాగతం పలుకుతున్నారన్నారు. ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలిపిన గాజువాక ఎమ్మెల్యే పల్లా శ్రీనివాసరావు గత ప్రభుత్వం నెలకు 1000 రూపాయలు పెంచి తమను మాట ఇచ్చి 250 రూపాయలు పెంచి లబ్ధిదారులకు సుమారు 32,000 రూపాయలు ఇవ్వకుండా చేయడం వలన లబ్ధిదారుడు నష్టపోయాడన్నారు. మేనిఫెస్టోలో పెట్టిన 5 అంశాలు అమలు చేయడం జరుగుతుంది. ఈ కార్యక్రమంలో zonal commissioner Sanyasi Naidu, ADC Sanyasi Naidu, Telugu Desam corporator 67వ ward Palla Srinivasu, Gajuwaka Janasena incharge Kona Tatarao, BJP incharge Gajuwaka Karnamsetti Narasimharao మరియు ఉమ్మడి కూటమి సభ్యులు తదితరులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం అండి. ఈరోజు ఎన్టీఆర్ భరోసా నామకరణం చేసి మరి పెన్షన్ డిస్ట్రిబ్యూషన్ కార్యక్రమాన్ని శ్రీకారం చుట్టడం జరిగిందండి. తెలుగుదేశం పార్టీ, జనసేన, బీజేపీ కూటమి అధికారంకి వచ్చిన తర్వాత ఎలక్షన్ మేనిఫెస్టోలో ఏవేదైతే పెట్టామో ఆ ఎలక్షన్ మేనిఫెస్టోలో పెట్టినటువంటి హామీల్లో భాగంగా 1000 రూపాయలు మేము పెన్షన్ పెంచుతామని చెప్పడం జరిగింది. అదే కాకుండా ఏప్రిల్ 1 నుంచి ఆ పెరిగినటువంటి అమౌంట్ ఏరియర్స్ ద్వారా కూడా ఇస్తామని చెప్పేసి మేము ఆ రోజు చెప్పడం జరిగింది. ఆ మాట నించోబెట్టుకుంటూ ఈరోజు 7,000 రూపాయలు, అంటే పాత పెన్షన్ 3 ప్లస్ ఈ నెల 1000 రూపాయలు పెంచినటువంటిది అదొక 1000, అలాగే పాత 3 నెలలకు కూడా అదొక 3,000 కలిపి మొత్తం 7,000 రూపాయలు మరి పెన్షన్ కార్యక్రమం ఇస్తున్నామండి. ఈరోజు గాజువాక నియోజకవర్గంలో సుమారు 18 కోట్ల 50 లక్షల పైచీలిక మేము డబ్బులు ఈరోజు ఈ నియోజకవర్గంలో డిస్ట్రిబ్యూట్ చేస్తున్నాం మా నియోజకవర్గంలో. అలాగే రాష్ట్ర వ్యాప్తంగా 65,31,000 మందికి పెన్షన్ డిస్ట్రిబ్యూట్ చేస్తున్నాం. మేము ఖచ్చితంగా ఇది ప్రజల్లో కళల్లో ఆనందం చూస్తున్నాం. 6 గంటలకే మా నాయకులందరూ కూడా వెళ్ళి డిస్ట్రిబ్యూషన్లో పాల్గొనడం మాకు చాలా ఆనందంగా ఉంది. అలాగే ఈరోజు చాలామంది కూడా వస్తున్నారు. మాకు గత ప్రభుత్వం ఈ 6 స్టెప్ వెరిఫికేషన్ పెట్టేసి మాకు తొలగిచ్చారని చెప్పేసి వారికి కూడా న్యాయం చేయడానికి మేము ప్రయత్నం చేస్తామండి. పాత పద్ధతిలో ఆ రోజు తెలుగుదేశం పార్టీ అధికారం ఉన్నప్పుడు ఏ విధంగా అయితే పెన్షన్ ఇచ్చారో ఆ పద్ధతిలో తేడానికి మేము కృషి చేస్తామని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. అలాగే ఇదే సందర్భంగా నేను అపీల్ కూడా చేస్తున్నా. ఇప్పుడు మనకి ఆర్థిక స్థిరత్వం ఉండి ఎలిజిబిలిటీ మీ దగ్గర ఉండొచ్చు, కానీ ఆర్థిక స్థిరత్వం ఉందంటే మాత్రం దయచేసి ఇంకోళ్ళకి ఆ లబ్ధి కూరేటట్టుగా చేయాల్సినటువంటి అవసరం ఉంది. ఆ బాధ్యత మరి లబ్ధిదారులు కూడా తీసుకోవాలని చెప్పేసి నేను ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. అప్పుడు మనకి సమాజం పట్ల అవగాహన ఉంది అని అనడానికి అదొక నిదర్శనం, మీరు భాగస్వాములైనటువంటి నిదర్శనం అని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. అలాగే ఈరోజు మేము ఎలక్షన్ హామీలు అన్నీ కూడా నిర్వర్తిస్తామని చెప్పేసి ఈ సందర్భంగా మీ ద్వారా ప్రజలకు తెలియజేస్తున్నాం. అలాగే మా కార్యక్రమంలో పాల్గొన్నటువంటి వీళ్ళందరికీ కూడా మా జనసేన నాయకులు తాతారావు గారికి, కేఎన్ఆర్ గారికి, స్థానిక కార్పొరేటర్ సోదరులు మా బొండా జగన్ గారికి, అలాగే వార్డు అధ్యక్షులకి, మా సీనియర్ నాయకులకి రమణారెడ్డి గారికి, డివి రమణ గారికి, అందరికీ కూడా పేరు పేరున నేను రాజన్ రాజు గారికి అందరికీ కూడా పేరు పేరున నమస్కారం తెలియజేస్తున్నాను.
అవును సార్, సీఎం గారిని
5,31,000 మందికి పైచీలుగా మేము ఈ పెన్షన్ డిస్ట్రిబ్యూట్ చేస్తున్నామండి. గాజువాకలో 19 కోట్ల రూపాయలు దాకా రమారమి 19 కోట్లు డిస్ట్రిబ్యూషన్ చేస్తున్నాం. అలాగే మేము ఏదైతే ఎలక్షన్ మేనిఫెస్టోలో పెట్టామో, మేము మొదటి నెల నుంచే మేము ఆ పెరిగినటువంటి డబ్బులు ఇస్తామని చెప్పాము. ఆ ఏప్రిల్ నుంచి ఇస్తామని చెప్పాము. ఆ 4 నెలలకి, ఆ 3 నెలలు ప్లస్ ఈ నెల కలిపి మేము 7,000 రూపాయలు పెన్షన్ ఇస్తున్నాము కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. గత ప్రభుత్వం 1000 పెంచడానికే సుమారు 5 సంవత్సరాలు తీసుకుంది.
సార్, ఎంత జనాభా ఉంటారు సార్ మొత్తం ఇచ్చేది, పెన్షన్ ఇచ్చేవాళ్ళు?
65,31,000 మంది మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా. ఇది మనం తెలుసుకోవాల్సినటువంటి విషయం. ఇందులో అందరూ చాలామంది వృద్ధులు ఎక్కువగా ఉన్నారు, తర్వాత కొంతమంది వికలాంగులు ఉన్నటువంటి పరిస్థితి. మేము ఇంకను పాత పద్ధతిలో మేము గతంలో అధికారులు ఉన్నప్పుడు ఏ విధంగా అయితే పెన్షన్ ఇచ్చామో ఆ ఎలిజిబిలిటీ క్రైటీరియా తేడానికి మేము కృషి చేస్తామని చెప్పి తెలియజేస్తున్నాం. ఎందుకంటే గత ప్రభుత్వం ఆ 6 స్టెప్ వెరిఫికేషన్ పెట్టి చాలామందికి ఆ లబ్ధిదారులు కట్ చేసినటువంటి సందర్భం కనుక మేము అందరికీ అర్హులందరికీ, జెన్యూన్ అర్హులు అందరికీ కూడా వచ్చేటట్టు చేస్తామని కృషి చేస్తున్నాం.
అర్హులైన వాళ్ళందరికీ.
ఈరోజు మా గాజువాక శాసనసభ్యులు టీడీపీ రాష్ట్ర అధ్యక్షులు శ్రీ పల్లా శ్రీనివాసరావు గారి చేతుల మీదుగా గాజువాక అసెంబ్లీ నియోజకవర్గంలో ఉన్న పెద్దలందరికీ కూడా ఎవరైతే వృద్ధాప్య పింఛను తీసుకుంటున్నారో వికలాంగుల వారందరూ కూడా ఇంటింటికి వెళ్ళి ఆయన చేతుల మీదుగా ఈ యొక్క పెంచినటువంటి 4,000 రూపాయలు, అదేవిధంగా పాత బకాయిలు 3,000, మొత్తం 7,000 రూపాయల పెన్షన్ అందచేయడం జరుగుతుంది. మరి ఎలక్షన్ ముందు ఏదైతే ఎన్డీఏ కూటమి అధికారంలోకి వస్తే పెన్షన్ అందరికీ కూడా పెంచిస్తామని హామీ ఇచ్చారో ఆ హామీ నెరవేరుస్తూ ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ఉదయాన్నే 6 గంటలకే లబ్ధిదారులు ఇంటికి వెళ్ళి అందచేయడం అనేది ఇది దేశ చరిత్రలో మొట్టమొదటిసారి చూస్తున్నాం. మరి ఈ సుపరిపాలన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మొదలైంది. మా గాజువాక అసెంబ్లీ నియోజకవర్గంలో పెద్దలు శ్రీ పల్లా శ్రీనివాసరావు గారి చేతుల మీదుగా అన్ని వార్డుల్లో ఉన్నటువంటి లబ్ధిదారులందరికీ కూడా సుమారు 18.5 కోట్ల రూపాయలు ఈరోజు అందజేయడం జరుగుతుంది. రాష్ట్ర వ్యాప్తంగా 65,31,000 మందికి లబ్ధిదారులకి ఈ యొక్క పెన్షన్ అందజేయడం జరుగుతుంది. ఆ కార్యక్రమంలో జనసేన, బీజేపీ, టీడీపీ నాయకులు, కార్యకర్తలు మేమంతా పాల్గొన్నాం. ఈ సందర్భంగా మరి కూటమి నాయకులందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
అందరికీ నమస్కారం. ఈరోజు ఎన్టీఆర్ భరోసాలో భాగంగా రాష్ట్ర వ్యాప్తంగా పెన్షన్ పంపిణీ కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. ఏదేమనుకున్నా గతంలో నారా చంద్రబాబు నాయుడు గారు కూటమి కుటుంబ సభ్యులందరూ కూడా అటు పవన్ కళ్యాణ్ గారు కానీ మోడీ గారు కానీ ఒక కూటమితో వెళ్తూ ఏదైతే ఏప్రిల్, మే, జూన్ కలుపుకొని జూలై ఫస్ట్ వీక్లో 7,000 రూపాయలు మీకు అందిస్తామని చెప్పి ఆ రోజు చెప్పడం, మరి ఈరోజు 7,000 రూపాయలు పంపిణీ చేయడం కూడా జరుగుతుంది. ప్రతి నెల కూడా 4,000 ఇవ్వడం జరుగుతుంది. ఈ నెల మాత్రం 3 నెలలు కలుపుకొని 7,000 ఇవ్వడం జరుగుతుంది. మరి గత ప్రభుత్వంలో మాయ మాటలు చెప్పిన జగన్మోహన్ రెడ్డి అనేకమైన మోసాలు చేసి అనేకమైన మాయ మాటలు చెప్పి నాకు కానీ గెలిపిస్తే నేను 1000 రూపాయలు పెంచుతానని చెప్పేసి ఆ రోజు చెప్పి మరి పబ్లిక్ని అందరూ జనాలు అందరూ మోసం చేసి దపదపాలుగా 5 సంవత్సరాలు 1000 రూపాయలు పెంచడం జరిగింది. మరి ఈరోజు నారా చంద్రబాబు నాయుడు గారు ఏదైతే ఈ రాష్ట్ర భవిష్యత్తు కోసం ఏదంటే పేదల కోసం అనేకమైన సంక్షేమ గతంలో అనేకమైన సంక్షేమ పథకాలు కానీ అనేకమైన అభివృద్ధి కూడా చేయడం జరిగింది. మరి ఈరోజు కూడా ఆ ఇచ్చిన మాట తప్పకుండా అటు పవన్ కళ్యాణ్ గారిని ఈవేళ చంద్రబాబు నాయుడు గారిని కానీ ఈరోజు ఫస్ట్ తారీఖున ఏదైతే ఆ ప్రాంత నాయకులను కలుపుకొని, ఎందుకంటే గతంలో కూడా ఓన్లీ వాలంటీర్ వ్యవస్థను లేదా సచివాలయ వ్యవస్థ ఇచ్చేవాళ్ళు, అది కూడా ఇప్పుడు తీసేసి అది కూడా ఇస్తాం త్వరలో, అన్నీ మళ్ళీ సెట్ అవుతుంది. ప్రజెంట్ మాత్రం కార్యకర్తలు కలుపుకొని ఈవేళ అన్ని ప్రాంతాల్లో ఉన్నటువంటి ఈరోజు ఒక్కరోజే క్లియర్ చేయాలి మా కాన్సెప్ట్. దాన్ని కూడా ఇవాళ క్లియర్గా ఇవాళ అందరికి మార్నింగ్ 5 గంటలకే పెన్షన్ స్టార్ట్ చేసాం. నేను కూడా యలమంచిలి అబ్జర్వర్గా యలమంచిలి వెళ్ళి 6 గంటలకు ఇచ్చి ఇక్కడ రావడం జరిగింది. ఈవేళ మా శాసనసభ్యులు రాష్ట్ర అధ్యక్షులు మరి పల్లా శ్రీనివాసరావు గారి చేతుల మీద ఈరోజు మన 87వ వార్డు ప్రాంతంలో ఇవ్వడం జరిగింది.
సార్, మీ వార్డులో ఎంతమంది ఉంటారు సార్?
మా వార్డులో 1758 మంది, మా వార్డు పరిధిలో 1758 మంది ఇవ్వడం జరుగుతుంది.
నా పేరు కరి దినేష్ విహార్. నేను గాజువాక జనసేన పార్టీ నాయకుడిని. నేను ఈ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ముఖ్యంగా దివ్యాంగులు ఈ రోజున చాలా సంతోషకరమైన రోజుగా పరిగణించవచ్చు. ఎందుకంటే ఒక్కొక్క దివ్యాంగుడికి 6,000, అలాగే 10,000, 15,000 రూపాయల పెన్షను అందుకుంటున్నారు. ఈరోజు నేను 15,000 రూపాయల పెన్షన్ అందుకొని నెల నెల మందుల ఖర్చులకి పనికొచ్చే విధంగా నాకు ఈ ప్రభుత్వం సహాయం చేస్తుంది, పెన్షన్ అందిస్తుంది. నేను దీనికి ఎంతగానో కృతజ్ఞత తెలియజేస్తున్నాను. అలాగే మా నాయకులు పవన్ కళ్యాణ్ గారు ఈ యొక్క దివ్యాంగుల పట్ల ఆయన ఎప్పుడు కూడా దృష్టి సాధిస్తూనే ఉంటారు. ఆయన జనగణంలో దస్పల్లా హోటల్లో కలిసినప్పుడు ఆయన ఒక మాట ఇచ్చారు, దివ్యాంగులకి ఎటువంటి నిబంధనలు లేకుండా పెన్షన్ అందజేస్తామని తెలియజేశారు. అదే విషయాన్ని మన ఎలక్షన్ క్యాంపెయిన్లో పెందుర్తి నియోజకవర్గానికి వచ్చినప్పుడు ఆయన మళ్ళీ ఆ ప్రస్తావన తేవడం మాకు ఎంతో సంతోషకరంగా ఉంది. ఆ ప్రస్తావన తేవడమే కాకుండా ఆయన చేసి చూపిస్తారన్న ఆశతో మేము ఎదురు చూస్తున్నాము. అలాగే గత ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి గారు దివ్యాంగులకి అనేకమైన మోసాలు చేశారు. దివ్యాంగులకి కరోనా సమయంలో ఎటువంటి ఆదరణ కల్పించకపోవడం, అలాగే దివ్యాంగులకి పెన్షన్లు 3000 రూపాయలని అలాగే ఉంచారే తప్ప ఏ రోజు కూడా ఒక్క రూపాయి కూడా పెంచింది లేదు జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం. అలాంటిది ఈరోజు కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత మాలాంటి దివ్యాంగులకి ఎంతో ఉపయోగకరమైన పెన్షన్లు ఈరోజు అందజేయడం చాలా శ్రేయస్కరం. Thank you.